Cute beauty Keerthy Suresh Bollywood star హీరోతో రొమాన్స్ చేసే ఛాన్స్ దక్కించుకున్నట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే ఓ సినిమాలో నటిస్తున్న కీర్తికి ఇది నిజంగానే బంపర్ ఆఫర్ అని అంటున్నారు. ఇంతకీ కీర్తికి ఛాన్స్ ఎవరితో అంటే, నిన్న మొన్నటి వరకు హోమ్లీ ఇమేజ్ తో ఉన్న కీర్తి ఇప్పుడు హాట్ ఇమేజ్ కోసం తాపత్రయపడుతోంది. బాలీవుడ్ కోసం హోమ్లీ ఇమేజ్ ను పూర్తిగా పక్కకు పెట్టేసినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం వరుణ్ ధావన్ తో కలిసి బేబీ జాన్ అనే హిందీ సినిమాలో నటిస్తోంది Keerthy Suresh. కాలిస్ డైరెక్ట్ చేస్తున్న ఈ సినిమా తమిళ్ తేరీ రీమేక్ గా తెరకెక్కుతోంది. మే 31న ఈ సినిమా రిలీజ్ కానుంది. ఈ మూవీలో కీర్తి గ్లామర్ ట్రీట్ కాస్త గట్టిగానే ఉంటుందని అంటున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఇక్కడ నుంచి కీర్తి పూర్తిగా గ్లామర్ గేట్లు ఎత్తేసినట్లేనని అంటున్నారు. బేబీ జాన్ హిట్ అయితే కీర్తికి మరిన్ని బాలీవుడ్ ఆఫర్లు రావడం పక్కా అంటున్నారు. కానీ ఈ సినిమా రిలీజ్ కు ముందే బాలీవుడ్ బడా హీరోతో ఛాన్స్ కొట్టేసినట్లుగా సమాచారం. బాలీవుడ్ పై గట్టిగా ఫోకస్ చేసిన కీర్తి Akshay Kumar తో ఆఫర్ అందుకుందని టాక్. 14 ఏళ్ల కిందట వచ్చిన కట్టా మీఠా కాంబినేషన్ ను రిపీట్ చేస్తూ ప్రియదర్శన్, Akshay Kumar మరో ప్రాజెక్ట్ చేయడానికి రెడీ అవుతున్నారు. ఈ సినిమాలో ఫీమేల్ లీడ్ కోసం ముగ్గురు హీరోయిన్ల పేర్లను పరిశీలిస్తున్నారట. అందులో ఆలియా భట్, కియారా అద్వానీలతో పాటు Keerthy Suresh పేరు కూడా ఉందని తెలుస్తోంది. వీళ్ళలో ఒకరిని ఫైనలైజ్ చేయనున్నట్లుగా సమాచారం. ఈ సినిమాలో ఫీమేల్ లీడ్ పాత్రకు చాలా ప్రాధాన్యత ఉందట. దీంతో ఈ పాత్ర కీర్తికి వరించే ఛాన్స్ ఉందని తెలుస్తోంది. ఒకవేళ Keerthy Suresh ఈ ఛాన్స్ కొట్టేస్తే మాత్రం బాలీవుడ్ లో తిరుగులేనట్లేనని అంటున్నారు. త్వరలోనే ఈ విషయంలో క్లారిటీ రానుంది.